హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే అందరికీ varalakshmi vrata Subhakankshalu. And మీ ఇంట్లో varalakshmi vratam ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అండ్ అంతేకాదు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ స్టార్ట్ చేసేద్దాము. Early morning four thirty or ఫైవ్కి లేసామండి నేను మా అత్తమ్మ. అంటే ఏంటి ఇంత వెలుతురుగా ఉంటుందా ఫోర్ థర్టీ ఫైవ్కి అంటే కాదండి. అండ్ నేనైతే వీడియో సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేసా. ఈ లోపల మేము ఏం చేసామో చూడండి. నేనైతే తులసమ్మ అయితే కం ఎంత మంచిగా పూజించానో, నాకు చాలా ఇష్టం అట్లా పూజించుకుంటే. అండ్ అంతేకాదు ఇల్లు తుడవడం, మాఫ్ వేసుకోవడం, అంటే సగాటి సగం పనులు అయిపోయినాయి అనమాట సిక్స్ థర్టీ లోపల. ఎందుకు అంటే కన్నయ్యని సుదీక్షను కూడా స్కూల్కి పంపించాలి కదా, అండ్ ఆ టిఫిన్ చేయడం ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో అందుకనే ఎర్లీ మార్నింగ్ లేచేసి ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాము. నేనైతే ఇట్లా ముగ్గులు అయితే వేసేసాను అనమాట. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే మన కలకలలాడిచ్చేసేయాలి కదా, అందుకే నా ముగ్గులతో కలకలలాడిపోతుంది మా ఇల్లు ఈరోజైతే. అండ్ అంతేకాదు మాకైతే మా మామయ్య గారు కూడా హెల్ప్ చేసేసారు. ఇటు చూడండి బంతిపూలు అయితే మాకు మాలలాగా కట్టించేశారు. అండ్ ప్రతి పండగనే పండగనే కాదు, అండ్ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మేము ఇట్లానే చేస్తామన్నమాట. గేట్కి అంటే పూలు ఏంటి అంటే మన ఇంటికి వచ్చే వాళ్ళకి కొంచెం వైబ్స్ అనేది రావాలన్నమాట. ఓ చాలా బాగుంది, బయట ఇంత బాగుందంటే లోపల కూడా బాగుంటుంది కదా అన్న అన్న ఇదిలో ఉండాలన్నమాట. సో అందుకనే మేమైతే ఇల్లు ఎప్పుడు ఇట్లానే పెట్టుకుంటాము. అండ్ ఇలా ఫ్లవర్స్ అయితే ఏదైనా అకేషన్ ఉంటేనే వేస్తామన్నమాట, పండగలు లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇట్లా అనమాట. అండ్ అందరికీ ముఖ్యంగా చెప్పాలంటే ఏంటి అంటే మనము మనీ ప్లాంట్ను కూడా మంచిగా పూజించాలి. ఇది ఎందుకు అంటే దాన్ని మనము డబ్బులాగా చూస్తాము, అంటే లక్ష్మీదేవే కదా, అందుకనేసి మేము అంటే రుబ్బు రోలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటిలన్నిటి కూడా కంప్లీట్గా ఇట్లనే పూజించేస్తాము. ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఏంటి అంటే ఇవన్నీ సోక్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఏ ఎందుకు అని అంటే అంటే అన్నీ పప్పులంటే నానందే మనకి మిక్సీ పట్టలేం కదా, గ్రైండరో మిక్సీ ఏదో ఒకటి వేయలేము. సో అందుకనేసి అన్నీ నాన నానపెట్టేసుకున్నాము. అండ్ మనం పూజ అంటే ముందు మనం వాయినాల్లో ఇచ్చేది ఏదైనా గుర్తుంటుంది అని అంటే అవి ఇవి నల్ల శనగలే. మా మావయ్య గారు కూడా నేను గ్రీన్ టీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ప్రిపేర్ చేసేదంటే కొంచెం వాటర్లో పొడి అది వేసి పెట్టేస్తే అయిపోతుంది అండ్ నేను ఏదో కొత్తగా చెప్తున్నా. ఈ చెట్లు చూసారా, వాటి నేమ్స్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్, కానీ ఈ నేమ్ అయితే నాకు కూడా అంతగా ఐడియా లేదని అనమాట. మా ఆయన చెప్పాడు కానీ మర్చిపోయాను. మా అత్తమ్మ ఏమంటుందో తెలుసా, వీటిల్ని బాదం చెట్టు అని అంటది. బాదం చెట్టు కాదది, అందరూ బాదం చెట్టు అని కామెంట్ చేస్తారేమో. అండ్ ఈ లోపల నేను వచ్చేసాను లోపలికి. మా అత్తమ్మ అయితే ఫస్ట్ స్నానం చేసి ప్రిపరేషన్లో స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను సుదీక్ష వాళ్ళకి ఇడ్లీ పెడదామని అయితే ఇడ్లీ పిండి కలిపి పెట్టేసా.
ఎందుకు అంటే అందరికీ ఒక్కొక్క దోశ ఒక్కొక్క దోశ పోసేయడం లేట్ అయిపోతుందని ఇడ్లీ అయితే చేసేస్తున్నాము. దానికి నేను ఇడ్లీ అని చెప్పంగానే ఇంత ఎత్తున ఎగిరింది సుదీక్ష. ఈ లోపల నేను కూడా స్నానం చేసేసి నేనైతే తులసమ్మకైతే దీపం పెట్టేస్తున్నా. మా మామయ్య గారే ఎట్లాగో మాకు పూలన్నీ పెట్టి మంచిగా రెడీ చేసి ఇచ్చేస్తాడు కాబట్టి దేవుడి రూము నేనైతే తులసమ్మ దగ్గరకు వచ్చేసాను. నేనేదో పూజ చేసుకుంటుంటే సుదీక్ష అత్త ఇది కూడా ఒక క్లిప్ తీస్తా అత్త, ఇది కూడా ఒక క్లిప్ తీస్తా అంటూ వీడియో తీస్తూ ఉంది. ఈ లోపల అంటే నాకెందుకో చెట్టు అయినా కానీ దేవుడి ఫ్రేమ్ అయినా కానీ పూలు ఫుల్గా పె అంటే నిండా పెడితే, అది కూడా కాకుండా ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెడితే ఇంకా బాగుంటుంది. అండ్ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఫ్లవర్స్ ఏంటి తెలుసా మీకు? తెలిస్తే కమెంట్ చేయండి. అండ్ ఈ లోపల నేను కూడా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసా. ఇక్కడైతే నా మనసులో ఉండే కోరికలన్నీ తులసమ్మకి చెప్పేసుకొని నేనైతే ప్రదక్షిణాలు చేసేస్తూ ఉన్నా. మా సమయగడ కానీ చూస్తుంటే అది కూడా ప్రదక్షిణాలు చేస్తుండేది. అదేంటో ఈ లోపల మా కన్నయ్య గాడికి స్కూల్లో కన్నయ్య గెటప్ వేసుకురమ్మన్నారంట. అదేనండి కృష్ణయ్య గెటప్ వేసుకురమ్మన్నారంట. ఈ లోపల వీడిని కూడా నేనైతే రెడీ చేస్తున్నా. అత్త ఇక్కడ నొప్పి అత్త, అక్కడ నొప్పి అత్త అని అంటున్నాడు తల దూవుతుంటే. సో ఏం కాదులేరా, మంచిగా దూకొని పోతేనే కదా బాగుంటుంది అని అయితే వాడి జుట్టుని అటు దువ్వి ఇటు లాగి అటు లాగి వాడి హెయిర్ అయితే సెట్ చేసేసాం. ఈ లోపల నేను నామం పెట్టేసి అన్నీ కంప్లీట్గా వాడిని అయితే రెడీ చేసేసాను. అసలేం ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎందుకు అనంటే ఆ తాడైతే ఇంత గొద్దుదిచ్చారనమాట. అది ఎట్లా కట్టాలో నాకే అర్థం కాలేదు. ఈ లోపల వాడు చూడండి ఎట్లా ఫోజులు ఇస్తున్నాడు. సుదీక్ష వీడియో తీస్తూ ఉంటే ఆయన నిజంగా కన్నయ్య అని ఫీల్ అయిపోయి <laughs> అట్లా నిలబడిపోయాడు. ఇక్కడ చూడండి మా సమ్యగాడు, నేను ముగ్గేసి చాక్ పీసెస్ అన్నీ నేనైతే పైన దాచిపెట్టుకున్నా. అవి ఎట్లా అందినాయో ఏమో, అవి తెచ్చేసుకొని కిందేసుకొని రాస్తూ ఉంది. ఈ లోపల వాడి వాడికి రెడీ చేద్దామనేసి అవి తాడైతే సరిపోలేదు కదా, సో నేనైతే థ్రెడ్ తీసుకొని వచ్చేసాను, దానికి ముడేసి కట్టేద్దామనేసి. అండ్ అట్లానే కట్టేశాను అనమాట. ఇక్కడ చూడండి నేను కట్టబోయే లోపల ఈ థ్రెడ్ అయితే ఊడిపోయింది. అండ్ వాడిని ఎట్టొకట్ట రెడీ చేసి లోపలికైతే వచ్చేసా. ఈ లోపల మా అత్తమ్మ వడకి అండ్ పులిహోరకి పులుసు అయితే రెడీ చేసి పెట్టేసింది.
అబ్బా! పొంగలి ప్రిపేర్ చేసిందండి మా అత్తమ్మ. టేస్ట్ వేరే లెవెల్ అనమాట. ఇక్కడైతే జీడిపప్పు కూడా ఆహ్, ఫ్రై చేసి పెట్టేస్తుంది దేంట్లో అయినా చల్లడానికి. ఇడ్లీ చెప్పా కదా నేను పిల్లలకి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానని, అది కూడా అయిపోయింది. కన్నయ్యకి పెట్టేద్దామని అయితే నేనైతే మూత తీసాను. ఇక్కడ చూడండి నెయ్యి. అంటే పిల్లల కోసం మేము బయటైతే కొనుక్కొని వస్తాము నెయ్యిని. కాకపోతే మా అత్తమ్మ ఇంట్లో కాచిన నెయ్యి మాత్రమే ప్రసాదాల్లో వాడద్ది. ఎందుకంటే వాళ్ళు ఎట్లా కాస్తారో ఏమో, స్నానం చేసి కాస్తారో లేదో, దేవుడికి పెట్టేటప్పుడు కాస్తంత మనము సు పరిశుభ్రంగా ఉండాలి కదా అని అయితే అంటుంది. ఇక్కడైతే ఆహ్, ఏంటది మా అత్తమ్మ సుక్కీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తుందండి. ఇక్కడ చూడండి ఏంటి అంటే చాలామంది ఆహ్, ఆహ్, ఇది పప్పు అదే మినపప్పు, బియ్యము నానపెట్టేసి దాన్నైతే మిక్సీ పట్టేసింది. ఇక్కడ చూడండి మా బుజ్జి తల్లి విసిగిచ్చేస్తూ ఉందనేసి దానికి కొకోమెలన్ పెట్టి అక్కడైతే కూర్చోపెట్టేశాను. మా మామయ్య గారేంటంటే ఆహ్, నర్సరీలోకి టెంకాయ పూలు వేసి మా ఆయనకైతే రెడీ చేసి పెట్టేశాడు. ఈ లోపల నేనైతే పులిహోర అయితే కలిపి పెట్టేసా. యమ్మీ యమ్మీగా ఉందండి పులిహోర. కాకపోతే నేను కఠినంగా ఉన్నాననమాట ఉపవాసం. ఇక్కడ మా బుజ్జి బంగారం కూడా లాలపోసేసి రెడీ చేసేసాను. ఎంత క్యూట్‌గా ఉందో చూడండి. అమ్మ ఎత్తుకో అమ్మా, ఎత్తుకో అమ్మా అంటుంది. ఉండు బంగారం వీడియో తీసుకుంటుంటే నో మమ్మ అంట పడుకునేసింది. ఈ లోపల మా అత్తమ్మ అయితే పూజ దగ్గర అయితే కూర్చునేసిందండి. ఎందుకు అంటే మనము అష్టో లక్ష్మీ అష్టోత్తరము, స్టోరీ, చారులత స్టోరీ ఇవన్నీ, సారీ చారులత కాదు చారుమతి స్టోరీ ఇవన్నీ చదువుతాం కదా! చదివిన తర్వాతే కదా మనం అమ్మవారికి పూజ చేసుకుంటాము. అందుకని మా అత్తమ్మ కూర్చునేసింది. ఈ లోపల పిల్లలకైతే నేనైతే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ వాళ్ళకి ఏం పెట్టాను అంటే కాస్తంత ప్రసాదం పెట్టాను. మా కన్నయ్య అయితే తినడు. అండ్ వాడికొచ్చేసి నేనైతే కాజు రైస్ కాజు రైస్ చేసేసి దాన్ని అయితే కింద పెట్టేసి వచ్చేసా. ఈ లోపల మా అత్తమ్మ చూడండి అమ్మవారిని ఎంత ముద్దుగా అలంకరించేసిందో. ఆమెకి లక్ష్మీదేవి కదా, అందుకే కాసులు పేరేసాము. ఇక్కడ గౌరమ్మకు వచ్చేసి పెద్ద హారంలాగా వేసాము. మేము ఇద్దరం కాబట్టి రెండు కాసులు తెప్పించాం. ఇక్కడ వచ్చేసి చిన్న విగ్రహం ఉంది, లక్ష్మీదేవి విగ్రహము. అమ్మవారికి అయితే వేసేసాం. ఎవ్రీ ఇయర్ నా పెళ్ళైన కాడి నుంచి రెండు తెప్పిస్తుంది మా అత్తమ్మ. ఫోర్ ఇయర్స్ అనమాట. అండ్ వన్ ఇయర్ అయితే స్కిప్ అయింది. ఎందుకు అంటే పాప పుట్టి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. అండ్ అందుకనేసి అత్తమ్మ ఒక్కటే పూజ చేసుకుంది. ఆ ఇయర్ ఒకటే నాకు కాసు అనేది స్కిప్ అయింది, రాలేదు. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ మేము చేసిన ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెట్టేసింది. అండ్ ఇద్దరం కదా రెండు చీరలు పెట్టింది. అదేంటోనండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా దేవుడి రూమ్ చూస్తే. అండ్ మాకే కాదు మా ఇంట్లో ఉండే వాళ్ళందరికీ ఇష్టం మా దేవుడి రూము. అంత క్యూట్గా ఉంటుంది, అంతే సింపుల్గా ఉంటుంది. ఓ సింపుల్గా కాదు, చాలా పటాలతో కలకలలాడిపోతుంటుంది. పూజలు కూడా మేము అట్లనే చేస్తాం. ఇక్కడ చూడండి ఈ లోపల మా అత్తమ్మ వచ్చేసి వెండి చెంబులో టెంకాయ కుట్టు వాటర్ వేస్తాం కదా, సో అది వచ్చేసి అంటే ఈసారి పూజకి అన్నీ వెండివే వాడాము. ఈ లోపల మా పూజ అయిపోయింది. మేమైతే తాంబూలం ఇచ్చేస్తున్నాము. జయశ్రీ అక్కకైతే నేనైతే పసుపు పూస్తున్నాను. నాకు అన్నిటికంటే ఏది ఎక్కువ ఇష్టం అని అంటే వాళ్ళు ఇస్తారు కదా బ్లెస్సింగ్స్, నాకు చాలా ఇష్టము. కాకపోతే ఈసారి అందరూ ఏమని బ్లెస్ చేస్తారో తెలుసా, లైఫ్లో సెటిల్ అయ్యేది అన్నీ పక్కన పెట్టేస్తే ఫస్ట్ పాప పుట్టింది కదా, నెక్స్ట్ కొడుకు పుట్టాలమ్మా అని ఆశీర్వది ఆశీర్వదించారు అందరూ. కానీ నేను వచ్చేసి వద్దొద్దక్క కొడుకు కాదు, లైఫ్లో చాలా గోల్స్ అనేవి ఉన్నాయి అండ్ సెటిల్ అవ్వాలి, కాస్తంత బ్యాంక్ బ్యాలెన్స్ వెనకేసుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాతే మాకు ఒక two or four three years తర్వాత మేమైతే కొడుకుని కంటాము అని అయితే చెప్పాను. నాకు అది కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది. కాకపోతే ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలి కదా, మీ సపోర్ట్ ఉంటేనే కదా అని చెప్పనేసి మీతో అయితే చెప్పుకుంటున్నాను. ఈ లోపల నేను అక్షింతలు ఎక్కడో పెట్టి మర్చిపోయాను, అందుకే అటు ఇటు తిరిగి అక్షింతలు అయితే తీసుకొని వచ్చేసాను. ఒక్కరే కాదు కదా, ఎందుకు అంటే అత్తమ్మ ఒక ఐదు మందికి, నేను ఒక ఐదు మందికి ఇద్దామని అయితే అనుకున్నాము. సరే అని చెప్పి ఈసారి జయశ్రీ అక్క అయితే వీడియో తీస్తుంది. లక్ష్మీ అక్కకు వచ్చేసి మళ్ళీ నేను తాంబూలం ఇద్దామని పసుపు రాస్తున్నా. అండ్ నేను కూడా వెళ్ళి తాంబూలం తీసుకోవాలి. ఫస్ట్ ఇంట్లో అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ నేను వెళ్ళొచ్చులే అని అయితే అని అనుకున్నా. ఈ లోపల మా అత్తమ్మ అన్నీ పెట్టిస్తూ ఉంది. ఎందుకు అంటే మేమిద్దరం అనుకున్నాము, నేను ఇచ్చేటప్పుడు మా అత్తమ్మ పెట్టాలి బ్లౌజు అవన్నీ, మా అత్తమ్మ ఇచ్చేటప్పుడు నేను పెట్టాలి అని. ఇది మా అత్తమ్మ కూడా పెట్టేస్తుంది. ఏంటి అంటే అందరూ అత్తమ్మ ఏజ్ వాళ్ళే ఉంటారు ఎక్కువ మా వీధిలో. అత్తమ్మ కంటే పెద్దవాళ్ళు అనేది చాలా తక్కువ. అందుకనేసి ఫస్ట్ నేనైతే ఇచ్చేసాను తాంబూలము. మా అత్తమ్మ ఏంటి అంటే ఉన్నారు, కాకపోతే మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో కదా, అన్ని స్టెప్స్ ఎక్కి రాలేక రారు. కాకపోతే నేనైతే మా పక్కన ఉండే వాళ్ళనైతే గట్టిగా పిలిచేసి వచ్చాను, అత్తమ్మకి మీకంటే పెద్దవాళ్ళు లేరు అని. ఈమె ఏం కాదులేండి, ఇంకొక ఆంటీని నేనైతే పిలిచేసి వచ్చా. ఇదిగోండి ఈమె ఎక్కలేనంటే ఎక్కలేనిది లేదు, నువ్వు వస్తేనే మా అత్తమ్మ తాంబూలం ఇస్తుంది అని అయితే ఆమెని కొంచెం గట్టిగా పిలిచేసి వచ్చాను. అందుకే చిన్నగా ఎక్కలేక ఎక్కుతూ వచ్చింది. ఈమె భారతీ అక్క వాళ్ళ మమ్మీ అండి, మా ఇంట్లోనే ఉంటారు భారతీ అక్క వాళ్ళు. మేమందరం చాలా క్లోజ్, చాలా బాగుంటాము. ఈ లోపల వచ్చేసి మా ఆయన వచ్చాడు. ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నా. ఆయన ఏమని బ్లెస్ చేశారు తెలుసా, నువ్వు ప్రశాంతంగా ఉండి నన్ను ప్రశాంతంగా ఉండిస్తే చాలు అంట. అదేంటో నాకైతే కొంచెం ఫన్నీగా అనిపించింది, అందుకే ఆయన గిల్లేశాను. ఇక్కడ చూడండి నేను లేవలేక లేస్తున్నా. నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.